హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ కానిస్టేబుల్ అభ్యర్థులకు భారీ గుడ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏపీ సర్కార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మొత్తానికి కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి సెకండ్ ఫేజ్ స్టేజ్ 2కు సంబంధించి మనకి రీసెంట్ హాల్ టికెట్స్ కూడా రిలీజ్ కావడం జరిగింది. మరి మొత్తానికి ఈ హాల్ టికెట్ రిలీజ్ అయిన తర్వాత వీళ్ళకి పీఈటీ అండ్ పిఎంటీ టెస్టులు కండక్ట్ చేస్తారు కాబట్టి మొత్తానికి దీనికి సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వన్స్ వాళ్ళు టోల్ ఫ్రీ నంబర్స్ కూడా క్లియర్ గా అలర్ట్ చేస్తారు. మరి ఎప్పటి నుంచి ఈ ప్రక్రియ ఎప్పటిదాకా కొనసాగుతుంది అండ్ పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఎప్పటిలోగా ఇవ్వబోతున్నారు, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి విషయం తెలిసిందే. చాలా మంది క్వాలిఫై అయ్యి మొత్తానికి సెకండ్ ఫేజ్ స్టేజ్ 2 స్థాయిలో మొత్తానికి పిఎంటి పీఈటీ టెస్ట్లకు సంబంధించి హాల్ టికెట్ మనకి రీసెంట్ ఇవాళ రిలీజ్ కావడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి హాల్ టికెట్ రిలీజ్ చేసుకున్నటువంటి అభ్యర్థులు ఈ నెల 30 నుంచి మనకు ఈవెంట్స్ కి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మరి ఈవెంట్స్ ఎలా ఉంటాయి, 800 మీటర్సా, మరి 5 kms, ఇలా లాంగ్ జంప్, షార్ట్ పుట్స్ అన్ని ఇలా ఉంటాయి. తర్వాత ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత షార్ట్ గా ఏదైనా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మరి ఫైనల్ ఎగ్జామ్ కూడా ఎలా ఉండబోతుంది. మొత్తానికి పీఈటీ పిఎంటి టెస్టుల్లో ఎటువంటి క్వశ్చన్స్ నిర్వహిస్తారు, ఇంటర్వ్యూస్ ఏమైనా ఉంటాయా, మరి రన్నింగ్స్, లాంగ్ జంప్స్ కావచ్చు, షార్ట్ పుట్స్ కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు ఒక నంబర్ టోల్ ఫ్రీ నంబర్ కూడా ప్రభుత్వం అలర్ట్ చేసింది. మీకు ఎక్కడన్నా సమస్యలు అయితే ఆ నంబర్లకు ఫోన్ చేయొచ్చు అని చెప్పేసి 9441450639 ఈ నంబర్కి వన్స్ మీరు కాల్ చేసి 9441450639 ఈ నంబరు, దాంతోపాటు ఇంకో నంబర్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ ఇచ్చారు. మొత్తానికి కానిస్టేబుల్ అభ్యర్థులుగా ఈ పీఈటీ పిఎంటి టెస్ట్లకు హాజరు కాబోతున్నటువంటి అభ్యర్థులందరికీ ఆల్ the best తెలియజేస్తూ సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.